హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ఈరోజు నేను పూరి కుర్మా చేసి చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ముందుగా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా బాగుంటుందండి. హోటల్ స్టైల్లో అంతకన్నా ఎక్కువ రుచిగా ఉంటుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక పప్పు దినుసులు వేసుకోవాలి. పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు వేసుకోవాలి. శనగపప్పు కొద్దిగా ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే మధ్య మధ్యలో తగులుతూ క్రంచీగా చాలా బాగుంటాయి మనం తింటుంటే, పూరిలో మనం తినేటప్పుడు. తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి చీలికలు. ఓన్లీ పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకోవాలండి, ఎందుకంటే మనం ఇందులో కారం వేయం కాబట్టి కొద్దిగా పచ్చిమిర్చి ఎక్కువగానే వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. పప్పు దినుసులు బాగా ఫ్రై అయ్యి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. అలా అయితేనే క్రంచీగా చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో తగులుతూ శనగపప్పు అనేది కొంచెం రంగు మారేంత వరకు వేయించుకోవాలి. తర్వాత అందులోనే ఉల్లిపాయలు ఇలా పొడవుగా కట్ చేసుకోవాలండి. క్రష్ చేస్తూ వేసుకోవాలి. ఉల్లిపాయలు పొడవుగా కట్ చేసుకున్న, సన్నగా పొడవుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు నలుపుతూ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు వేగిపోయాయి. తర్వాత ఒకే ఒక ఆలుగడ్డ తీసుకున్నానండి, మీడియం సైజ్ ఆలుగడ్డ. అవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒకే ఒక ఆలుగడ్డ, అంతకన్నా ఎక్కువ కూడా తీసుకోకూడదు. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. అవి వేసుకొని ఇప్పుడు బాగా ఫ్రై చేసుకోవాలి చక్కగా. ఈ ఆలు అనేది ఇప్పుడు మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని, మంట మనం మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కగా ఒక 2 to 3 minutes ఉడికించుకోవాలి. ఆలు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఉడకకపోతే టేస్ట్ అనేది ఉండదు. కాసేపు మీడియం ఫ్లేమ్లోకి అలా టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి ఆలు ఉడికేంత వరకు. అందుకని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుంటే త్వరగా ఉడికిపోతాయి. ఇప్పుడు అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. చక్కగా అంతా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చేసాయి. అలా ఫ్రై అయితేనే బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు అందులోకి పసుపు వేసి ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా లైట్గా, బాగా కూడా వేయకూడదు, పసుపు కొద్దిగా తక్కువగానే వేసుకోవాలి.
చక్కగా పసుపు ఫ్రై అయిన తర్వాత శనగపిండి వాటర్లో ఇలా కలిపి పెట్టుకున్నానండి, దోశ బ్యాటర్ లాగా. శనగపిండి కలిపి పెట్టుకున్న శనగపిండి, వాటర్లో కలిపి పెట్టుకున్న శనగపిండి వాటర్ ఎక్కువగానే వేసుకోవాలండి, ఎందుకంటే అది ఉడకాలి పిండి అనేది. శనగపిండి వేసుకున్న తర్వాత తగినన్ని నీళ్లు పోసుకొని చక్కగా కలుపుతూ లో ఫ్లేమ్లో, ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లోకి మార్చుకోవాలి. లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని చక్కగా కలుపుతూ ఉడికించుకోవాలండి. వాటర్ ఇలా చూడండి బాగా లూజ్గా అయ్యేంత వరకు అలా ఉండేలా వాటర్ యాడ్ చేసుకోవాలి ఎక్కువగానే. నేనైతే 1 గ్లాస్ యాడ్ చేశాను వాటర్. 2 టేబుల్ స్పూన్ శనగపిండికి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేశానండి. ఎందుకంటే ఇది ఉడకాలండి, ఉడకకపోతే ఖచ్చితంగా డైజెస్ట్ అవ్వదు, మనకి స్టమక్ పెయిన్ వస్తుంది శనగపిండి కదా. చక్కగా వాటర్ ఎక్కువ వేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. బాగా ఉడికించుకోవాలి, ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇలా కన్సిస్టెన్సీ చిక్కబడేంత వరకు ఉడికించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. చక్కగా లో ఫ్లేమ్లో ఇలా చూడండి, ఇలా చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి. మనం ఎంత వాటర్ యాడ్ చేసుకుంటామో అదంతా కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని చిక్కబడేంత వరకు, ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అంతే అండి, రెడీ అయిపోయింది పూరీ కుర్మా. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చూడండి పప్పు దినుసులు ఎలా కనిపిస్తున్నాయి. ఇలా ఇవి తింటుంటే మనకి మధ్యలో క్రంచీగా చాలా రుచిగా అనిపిస్తాయి అన్నమాట. ఇలా పప్పు దినుసులు ఎక్కువ వేసుకుంటే శనగపప్పు అనేది మంచి కలర్ కూడా కనిపిస్తున్నాయి చూడండి. అలా వేగాలి పప్పు దినుసులు. తప్పకుండా ట్రై చేయండి. Thank you.